హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను, అది ఏందో, అది ఎలాంటిదో, దాని పేరేందో అది మీరు కామెంట్లో పెట్టాలా, మీరు చెప్తారని నేను ఈ వీడియో తీస్తున్నాను. చూసారా చేప? ఇది ఏం చేపో కామెంట్లో పెట్టండి. చూడండి ఎట్లా వస్తుందో. ఈ విధంగా కోసేసుకోవాలా. చూడు తెల్లగా వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎట్లా తీసేసిందో పులుసు. ఇప్పుడు తోమి ముక్కలు చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, కడుగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, కోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ముక్కలైతే చేసేసారు. చూడండి, ఇది ఏం చేపో కామెంట్లో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.